సార్, ఉగాది కొంతమంది 29 చేసుకోవాలంటున్నారు, కొంతమంది 30 చేసుకోవాలంటున్నారు. అసలు ఎప్పుడు చేసుకోవాలి ఉగాది?
ఇది ఈ మీమాంస ప్రతి పండక్కి ఎదురవుతూ ఉందన్నమాట. ఈ మధ్యకాలంలో అసలు ఉగాది నుండే మనకి పంచాంగం మొదలవుతుంది. అంటే తెలుగు యొక్క క్యాలెండర్ మొదలవుతుంది. ఎప్పుడు తాతీల ప్రకారం 29, 30 అనేది అసలు వస్తూనే ఉంటుంది. ఇది చాంద్రమానం ప్రకారం, సౌరమానం ప్రకారం రెండు రకాలుగా ఈ ఖగోళ జ్యోతిష్యులు లెక్కిస్తారు, గణిస్తారు. పంచాంగాలు కానీ ఎప్పుడు ఏమిటి, ఏదొస్తుంది, ఏం లేదనేది గణిస్తారు. అందులో కొన్ని స్వల్ప తేడాలు వస్తాయన్నమాట. ఆ ప్రాంతాల బట్టి వాళ్ళు చేసుకున్నటువంటి మెజర్మెంట్ బట్టి ఒక రకరకాల కొంచెం తేడా వస్తుందన్నమాట. అయితే ఇక్కడ వీళ్ళంతా కలిసి ఏం చేస్తారంటే ఒకసారి చాలా తేడా వస్తుందన్నమాట. అమావాస్య ఉంటుంది, దీపావళి అమావాస్య నాడు కూడా లాస్ట్ టైం ఇలాంటిదే ఒకటి వచ్చితే మనం క్లారిఫై చేసాం. అమావాస్య రాత్రి వస్తుంది కదా, అప్పుడు మనం దేని ప్రకారం చేసుకోవాలి?
అవును.
ఈ రోజు రాత్రి అమావాస్య ఉంది, రేపు పొద్దున్నకి లేదు కదా అని ఈ ప్రతి పండక్కి వస్తుంది. అటువంటిది మనకి తిథి, వార, నక్షత్రాలన్నీ నిర్ణయించి పంచాంగ విషయంలోనే ఈసారి రావడం చాలా గొప్ప విశేషం. అయితే ఈ తిథులు మనకు సంబంధం లేదు, ఈ తారీఖులు 29, 30, 31 వీళ్ళ సంబంధం లేదు. ఈ మార్చి నెలలో ఆ క్యాలెండర్ బట్టి అది గ్రెగేరియన్ క్యాలెండర్ అంటాం. ఇది చాంద్రమానం ప్రకారం ఈ పంచాంగం ఈసారి విశ్వావసునామ సంవత్సరం, క్రోధినామ సంవత్సరం పూర్తయిపోతుంది ఈ అమావాస్యతో. తర్వాత వచ్చేది విశ్వావసునామ సంవత్సర చైత్రమాసం వస్తుంది వసంత ఋతువులో. సంకల్పంలో మనం చెప్తాం చాంద్రమానేన అంటాడంటే చంద్రమానం ప్రకారం అది ఫాలో అవ్వాలని ఉంటుంది ఒకటి. అయితే ఇక్కడ ప్రతిదానికి రెండు రకాల ప్రమాణాలు ఉంటాయి. సూర్యోదయం, సూర్యాస్తమయం అని దాన్ని బట్టి కూడా ప్రతిరోజు సూర్యోదయం ఎప్పుడవుతుంది, సూర్యాస్తమయం ఎప్పుడవుతుంది కూడా ఈ జ్యోతిష్యులు, సిద్ధాంతులు గణించి చేస్తారన్నమాట. ఈ ఒక పాయింట్ ఈసారి ఏం చెప్తున్నాం అంటే ఈ 29 మధ్యాహ్నానికి అమావాస్య వెళ్ళిపోతుంది. అంటే అప్పటితో అమావాస్య వెళ్ళిపోతే పాల్గొన మాస అమావాస్య, క్రోధినామ సంవత్సరం అది వెళ్ళిపోయినట్టే. అక్కడి నుంచి ఈ చైత్రమాసం శుద్ధ పాడ్యమి, శుక్ల పాడ్యమి ప్రారంభమైపోతుంది. ఈ ఉగాది చైత్ర శుద్ధ పాడ్యమి నాడు చేసుకోవాలన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆ రోజే యుగాది ప్రారంభం, సృష్టి ప్రారంభం చేసాడు బ్రహ్మగారు అని చెప్పేసి చెప్తారు. అయితే ప్రతిసారి కూడా సూర్యోదయం పొద్దున, సూర్యోదయం అంటే పొద్దున్న, ఆ రోజు పొద్దున్న చేశాడు కాబట్టి బ్రహ్మ ఆ పొద్దునకి తిథి చైత్ర శుక్ల పాడ్యం ఉండాలి అని చెప్పేసి 30 తారీఖు ఆదివారం నాడు మనకు ఉదయం సూర్యోదయాన్ని ప్రకారం చూసుకుంటే అప్పటికి మనకి ఆ తిథి ఏదైతే ఉందో ఆ ప్రమాణం ఆదివారానికి ఉంది. అది 29 ఏమైంది, పొద్దున్న అమావాస్య తిథి ఉంది. బ్రహ్మగారు ఎప్పుడు చేశాడని చెప్పుకున్నాం, సృష్టి ఆరంభానికి ఈ ప్రక్రియకి ఎప్పుడే పునాది చేశాడు అంటే ఉదయం తెల్లారి సూర్యోదయం నాడు ఆయన మొదలుపెట్టాడు. కాబట్టి ఎటువంటి శంక లేకుండా 30ని చేసుకోవాలి. ఎటువంటి ఊగిసలాట అక్కలే. అది వీడు ఏం చేస్తారు 30కి చేయాలంటే?
అసలు ముందు ఉగాది ఏం చేసేస్తారు? ఇందులో అంత మీమాంస వచ్చి అంత అడ్డం పడిపోవడానికి. అయితే ఆ విషయంలో కూడా శాస్త్రం శాస్త్రమే కాబట్టి చాలామంది దీనికి ఏంటంటే ఇలాంటి సబ్జెక్టు సమస్యలు, ధర్మ సందేహాలు ఎదురైనప్పుడు కొన్ని ధార్మిక సంస్థలు అంటే ఏవి? తిరుపతి ఇలాంటివి ధార్మిక సంస్థలు, పీఠాధిపతులు ఉంటారే, కంచి పీఠం, శృంగేరి పీఠం ఇలాంటి పీఠాధిపతులు వాళ్ళ సమక్షంలోకి వెళుతుంది. మీరు నిర్ధారించండి, మీరే మాకు ప్రమాణాలు, మీరే మాకు ప్రమాణ పురుషులు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఇలా ఇంత గ్యాప్ వస్తే అయోమయంలో పడిపోతాడు ప్రజలు, మేము ఆ రోజు ఎలా చేయకపోతే ముందు రోజు చేసుకుంటే వెనక రోజు చేయకపోతే కష్టం. కాబట్టి ఏ నక్షత్రం ఎటు వెళ్ళిందో అసలు దీనికి సంబంధించి ఏంటి, ఇది ఈ ఉగాది ఏ నక్షత్రంలో వచ్చింది, ఈ ఉగాదికి రాజు ఎవరు, సైన్యాధిపతి ఎవరు, అన్నీ ఉంటాయి దీని లిస్టు. ఈ సంవత్సరం అంతటికి ఈ విశ్వావసు నామ సంవత్సరం వచ్చిన దాన్ని బట్టి ఏ వారం వచ్చింది, ఏ నక్షత్రంలో వచ్చింది అనేది అలా ఎక్కెడతారు. ఇందులో మెజారిటీ ఆఫ్ the people వాళ్ళ వాళ్ళ ప్రకారం, మా పుస్తకం ప్రకారం మాకు ఈ రకంగా గణించడం జరిగిందండి. చిన్న స్వల్ప వ్యత్యాసం వచ్చింది, మేము 29 అనుకున్నామని కొంతమంది చెప్తారు. 30కి ఎందుకు మనం జరుపుకోవాలంటే ఇందాక మనం చెప్పేసుకున్న సూర్యోదయం నాడుకి ఏ తిథి అయితే ఉందో ఆ చైత్ర శుక్ల పాడ్యమి ప్రతిపాద అంటారు, పాడ్యమిని ప్రతిపాద అంటారు. ఆ ఉంది కాబట్టి ఆ పొద్దుకి మనకు ఉంది కాబట్టి 30వ తారీఖు ఆదివారం మనం చేసుకోవాలన్నమాట. అందులో ఏముంటుందంటే ప్రతి దాంట్లో కూడా ముహూర్త శాస్త్రం, ఇది సిద్ధాంతాలను బట్టి ముహూర్తాలు పెడతారు. ఇందులో మనకి ఏ టైంలో అభ్యంగన స్నానం చెయ్యాలి, ఏ టైంలో ఆ రోజు ఉగాది పచ్చడి తింటారు కదా, ఆ పచ్చడి ఏ టైంలో తీసుకోవాలి, దేవాలయానికి ఎప్పుడు వెళ్ళాలి, పంచాంగ శ్రవణం ఎప్పుడు చెయ్యాలి, కొత్త బట్టలు ఎప్పుడు వేసుకోవాలి, అవన్నీ కూడా అంటే మన ప్రజలకు అవన్నీ తెలియవు కాబట్టి మనం సాయంత్రం పంచాంగ శ్రవణం చేస్తారు కదండి, అక్కడ వెళ్ళి విందాం గుళ్ళల్లో కానీ ఆడిటోరియంలో కానీ చెప్తున్నారు కాదు అంటారు.
అవును.
కొంతమంది ఏంటంటే టీవీలో వస్తాయి కదండి, ఆ టీవీలో చూసి మేము తెలుసుకుంటాం, ఆ పంచాంగ శ్రవణంలో మా రాశులు ఎలా ఉన్నాయి, మా నక్షత్రాలు ఉన్నాయి, ఈ సంవత్సరం మా జీవితాలు ఎలా ఉండబోతున్నాయి, మా ఆదాయాలు ఎలా ఉండబోతున్నాయి, మాకు దక్కే కీర్తి మర్యాదలు, ప్రతి ఒక్కడికి దాని పట్ల ఉత్సాహం కుతూహలం ఉంటుందన్నమాట. సో ఈ భగవంతుడు కాలాధిపతి ఆయనే, కాలచక్రం ఆయన చేతిలో ఉంటుంది. కాబట్టి ఉగాది పండుగ నాడు మనం ఇలాంటి సందేహాలు ఏం పెట్టుకోక్కర్లేదు. ఎందుకంటే పెద్దలు జ్యోతిష్యులు 30వ తారీఖు ప్రమాణపూర్వకంగా చేసుకోండి, అన్ని ప్రమాణాలు చూపించారు ధార్మిక సంస్థలని కూడా. ఈ సంవత్సరం 29 మీరేమీ దొర్లేయక్కర్లేదు, మధ్యాహ్నం నుంచి వచ్చింది తిథి కాబట్టి స్పష్టంగా ఆదివారం చేసుకుని ఎటువంటి ఎటు సందేహాలు పెట్టుకోకండి. అయితే మీరు భక్తితో శ్రద్ధలతో ఆ ఆదివారం పూట తెల్లారి లేచినప్పటి నుంచి ఈ ఉగాది నాడు చేయవలసినటువంటి అంటే నూతన తోరణాలు కట్టాలి, మామిడి తోరణాలు, బద్దకించి ఏదో ప్లాస్టిక్ కట్టేయకూడదు. అలాగే ముగ్గులు, రంగవల్లులు అంటాం, ఈ పిండితో ముగ్గులు పెట్టాలి.
రంగురంగుల ముగ్గులు ఇంటి ముందు. అంటే ఆ రోజు మనకి సంక్రాంతి లక్ష్మి ఎలా చేస్తుందో ఈ ఉగాది నాడు కూడా దేవీ దేవతలు మన దగ్గరికి వస్తారు అని చెప్పేసి ఆ రోజు ప్రత్యేక పిండి వంటలు చేయాలని ఏం చెప్పలేదు. దానాలు చేయాలి, పూర్ణకుంభ దానాలు చేయాలి, అందరికీ తోచిన దానం చేసుకోవాలని చెప్తారు. అదే రకంగా కంపల్సరీగా చేయాల్సిన పనులు రెండు ఉన్నాయి ముఖ్యంగా మనం మాటల్లో చెప్పుకోవాలంటే. ఒకటి ఇవి షడ్రుచుల సమ్మేళనమైనటువంటి ఉగాది పచ్చడి అంటాం, దాని పేరే అది. ఇంకా దాని సంస్కృత మాట పక్క పెడితే అది తీసుకుని కళ్ళకద్దుకుని అది నైవేద్యంగా ఈ కాలాధిపతికి సూర్యుడికి సమర్పించుకుని అది మనం తీసుకోవాలి. ఈ ఏడాది అంతా సమతుల్యంగా బ్యాలెన్స్డ్గా మన జీవితం ఉండాలని భగవంతుని ప్రార్థించుకోవాలి. పంచాంగ శ్రవణం అందరూ వింటే దానివల్ల పుణ్యం, ఏ పుణ్యం కలుగుతుంది కూడా వాళ్ళు చెప్తారు సిద్ధాంతులు. వినడం వల్ల ఏం లాభం, మరింత ఆనందంగా మరింత తేజోమయంగా మన జీవితం ఈ ఏడాది బాగుంది అని ప్రతి ఒక్కడు ఆశాజీవే కదా. ఈ మన ఆశలకి కొత్త ఆశ పోస్తుంది ఇది ఉగాది పండుగ, కొత్త ఆశ కల్పిస్తుంది.
అవును.
అంతా నూతనంగా ఉంటుంది జీవితం, అంతా నూతన ఉత్తేజంతో ఉంటుంది, నూతన ఉత్సాహంతో ఉంటుంది అన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా ఉగాది సుఖ సంతోషాలతో జరుపుకోండి. ఆదివారం ఉదయం ఈ ఏడాది విశ్వావసునామ సంవత్సరం, ఈ 60 తెలుగు సంవత్సరాలు ఉంటాయి. దాని ప్రకారం చూస్తే ఇది క్రోధి వెళ్ళిపోయింది. దాంట్లో జరిగిన మనకి ఏమేమి ఎక్స్పీరియన్స్ అవి అంత మంచిగా జరిగింది. ఏదో కొన్ని కొన్ని ఉండొచ్చు, ఎందుకంటే మనకి పచ్చడిలో చేదు ఉండగా అలాగే మనకు కూడా చేదు జ్ఞాపకాలైనా ఉంటే ఉండొచ్చు కాక. కాబట్టి దాన్ని అన్నీ మర్చిపోదాం, గడిచిన కాలాన్ని తీసుకురాలేం, రాబోయే కాలాన్ని ఆస్వాదించాలి, ఆనందించాలి. ఇప్పుడు ఉన్న కాలంలో మనం హాయిగా బతకాలి. ఈ ప్రాతిపదికన ఆదివారం ప్రతి ఒక్కళ్ళు జరుపుకోవాలి. మన ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరం ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని, ఆనందంతో వాళ్ళంతా హాయిగా ఉండాలని కోరుకుంటూ వాళ్ళందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్తున్నాను. ధన్యవాదాలు.